హాయ్ అండి, welcome to our channel Gayathri talks. Vinayaka Chavithi చేసే స్పెషల్స్ కుడుములకు కావాల్సిన పదార్థాలు బియ్యం రవ్వ, పచ్చిశనగపప్పు, కొంచెం బెల్లము, ఉప్పు, బెల్లం వద్దనుకున్న వాళ్ళు జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే చేస్తున్నామో ఆ గ్లాస్తో 2.5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలన్నమాట. ఆ గ్లాసులో పోసుకున్న తర్వాత, ఎందుకంటే కొలత 1కి 2.5 కొంచెం పచ్చెనపప్పు వేస్తాం కాబట్టి ఉండ చుట్టుకోవడానికి కావాలి. మామూలుగా మనం బియ్యం రవ్వ ఉప్మా అయితే 1కి 2 వేస్తాం కదా, ఇది 2.5 వేసుకుంటే మనకి చక్కగా చుట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. ఆ నీళ్ళల్లోనే కొంచెం ఉప్పు, పచ్చెనపప్పు, కావాలనుకున్న వాళ్ళు టేస్ట్కి బెల్లం వేసుకోవచ్చు, తీపి వద్దనుకున్న వాళ్ళు అక్కడ జీలకర్ర యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అవి అంటుకోకుండా ఉండడానికి ఒకే ఒక్క స్పూను ఆయిల్ వేసాము. ఇవన్నీ కూడా కొంచెం కలుపుకొని బాయిలింగ్ స్టేజ్ వచ్చే వరకు కనుక మనం ఆగితే, బాయిలింగ్ అయిన తర్వాత మనం రవ్వ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు ఏ గ్లాస్ అయితే మనం కొలత తీసుకున్నామో ఆ గ్లాసు నిండగా రవ్వ తీసుకొని కొలతకి వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకుంటూ పోసుకోవాలన్నమాట. ఈలోగా నేను పక్కన స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాను. ఇది రాని వారికి చాలా ఈజీగా తొందరగా అయిపోతుందన్నమాట. అంతా ఉక్కించుకొని మళ్ళీ చేసి ఇడ్లీ పాత్రలో పెట్టి ఆవిరి పట్టే కన్నా ఇలా తొందరగా అయిపోతుంది. చూసారు కదా, అడుగు నీళ్ళు పోసి ప్లేట్ పెట్టి ఇప్పుడు నేను చేసినటువంటి ఆ స్టీల్ గిన్నెని దీంట్లో పెట్టి మూత పెట్టి కుక్కర్లో 3 విజిల్లు వస్తే కనుక మనకి ఉండ్రాలు అనేవి రెడీ అవుతాయి. ఖచ్చితంగా 3 విజిల్ సరిపోతుంది, ఇంకా అంతకన్నా ఎక్కువ అక్కర్లా. విజిల్ చల్లారిన తర్వాత మిశ్రమాన్ని తీసుకొని ఇప్పుడు మనం తయారు చేసుకోవడానికి రెడీగా అనమాట. ఒక్కసారి మనం కలుపుకోవాలి. చూసారా, వేడిగా ఉంది కదా. చెయ్య కాలకుండా ఉండడానికి కొంచెం దగ్గరలో నీళ్ళు పెట్టుకోవాలి. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో, చేయడం రాదో, వేడి పట్టలేని వాళ్ళకి ఇది ఒక చిన్న టిప్ అనమాట. చిన్న గిన్నె తీసుకొని దానికి నెయ్యి రాశాను. ఆ వేడి మిశ్రమాన్ని మనం ఎంత సైజు కుడుములు కావాలంటే, కొంతమంది చిన్నవి చేస్తారు, కొంతమంది పెద్దవి చేసుకుంటారు కాబట్టి దేవుడి దగ్గరికి నేను ఫస్ట్ ఒక పెద్ద ఉండ్రాయి చేసి చూపిస్తున్నాను. అలా మౌల్డ్కి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ వేడంతా ముందు గిన్నెకి పట్టేస్తుంది అనమాట.
అప్పుడు మీరు చెయ్యి తడి చేసుకొని నేను చూపిస్తున్నటువంటి విధంగా ఆ ఉండ్రాయిని అలాగా చుడుతూ ఉంటే కనుక వేడి తగ్గిపోతుందనమాట. అలాగే మీరు 4 గిన్నెలు ఒకేసారి పెట్టుకొని చెయ్యి తడి చేసుకొని ఒక్కొక్క గిన్నెలో తీసుకుంటుంటే ఈజీగా చేసుకోగలుగుతారు. నాకైతే అలవాటు కాబట్టి మామూలుగా చేసుకుంటున్నాను. ఒకవేళ చేతితో అలవాటు అయితే కనుక ఈ విధంగా స్పూన్తో తీసుకొని ముందుగా చేయి తడి చేసుకున్న తర్వాత మన లడ్డూలు చుట్టుకున్నట్టుగా గట్టిగా ఒత్తుకొని చుట్టుకుంటే ఈజీగా, ఇంకా మళ్ళీ ఆవిరి ఏమీ పెట్టక్కర్లేదు, మీరు ఫటాఫట్ అని టక్కున రెడీ అయిపోతాయి. గిన్నె ఎందుకు చూపించానంటే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటారు, వేడి పట్టలేరు కాబట్టి వాళ్ళకి ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక చిన్న సైజు గిన్నెలు తీసుకున్నారంటే ఒకే ఒక్క గరిట గట్టిగా నెయ్యి అప్లై చేసి దానికి రుద్దారంటే ఆ వేడి దానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు నెక్స్ట్ టైం చెయ్యి తడి చేసుకొని గిన్నెని ఇలా తీసి మీరు ఉండ చుట్టారంటే కనుక ఉండ్రాలు అనేవి చక్కగా మంచి షేపింగ్ వస్తాయి. మీ చేతికి అంత వేడి కూడా తగలకుండా చక్కగా వస్తాయన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, వేడిగా చుడితే కనుక చెయ్యి అలా ఎర్రగా అయిపోతుంది. అందుకని మీకు ఈ టిప్ చెప్పిందనమాట. ఇలా తీయడం వల్ల ఏంటంటే కొంచెం వేడి ఫస్ట్ గిన్నెకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఇలా చేసుకుంటే మీకు ఈజీగా ఎన్ని ఉండ్రాలైనా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. చూసారు కదా, నేను డిష్ అవుట్ చేసేసుకున్నాను. వేడి వేడి ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి.